హలో ఫ్రెండ్స్, మనము avakaya పెట్టుకుందాము. సమ్మర్ కదా, మంచి ఏప్రిల్ కానీ మేలో కానీ కాయ బాగా వస్తుంది. కాయలు అక్కడే కట్ చేసుకొని తెచ్చుకొని ఇంట్లో తడికలాతోటి తుడిచేసుకొని చక్కగా నీడలోనే ఆరపెట్టుకోవాలి. పైన ఆ ముక్కలో కూడా ఒక పొర ఉంటుంది, అది కూడా తీసేయాలి. తర్వాత అన్నీ ఒక దగ్గర మనం చక్కగా అరేంజ్ చేసుకోవాలి. మంచిగా చక్కగా తుడుచుకున్న మామిడికాయ ముక్కలు, ఉప్పు, ఇది కల్లుప్పు ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఇది ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉండదు, ముద్ద ముద్దగా ఉంటుంది. తర్వాత ఇది పచ్చడి కారం, మీరు ఇంట్లో అయినా సరే కొనుక్కున్నా ఓకే. తర్వాత నేను పల్లీల నూనె తీసుకున్నాను, పల్లీల నూనె కానీ నువ్వుల నూనె. తర్వాత వెల్లుల్లి క్రష్ చేసుకోవాలి. మెంతులు వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొన్ని వెలిసిన వెల్లుల్లి. తర్వాత వచ్చేసి అది కొలవటానికి ఒక గ్లాస్. ఎక్కువ ముక్కలు ఉంటే పెద్ద గ్లాస్ కానీ పెద్ద గిన్నె కానీ తీసుకోండి. తక్కువ ఉంటే ఒక చిన్న గ్లాస్ తీసుకోండి, అందులో 2-3 ముక్కలే పడతాయి మనకి. తర్వాత ఆవాలు, దొడ్డు ఆవాలు తెచ్చుకొని బాగా ఎండపెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. మీకు కావాలి అంటే జల్లెడ కూడా పట్టుకోవచ్చు. తర్వాత మనం ఒక గిన్నెలో మనం ఈ మామిడి ముక్కల్ని ఎలా తీసుకోవాలంటే 4:1 అనమాట. 4 గ్లాసుల ముక్కలు తీసుకుంటే 1 గ్లాసు కారము, 1 గ్లాసు ఆవపిండి, హాఫ్ గ్లాసు ఉప్పు వేసుకుంటాము. ఇది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. నాకు 8 గ్లాసుల ముక్కలు అయ్యాయి. సో నేను 8 గ్లాసులకు తగ్గట్టు కారం తీసుకుంటున్నాను. అంటే 2 గ్లాసుల కారం తీసుకుంటున్నాను. ఈ కారము అస్సలు కారంగా లేదు, స్పైసీగా లేదు, చాలా బాగుంటుంది ఇది. ఇది చాలా ఈజీ మెథడ్, ఇంకా మీరు అసలు చూసుకోవాల్సిన అవసరమే లేదు. సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా పచ్చడి అలానే నిలవ ఉంటుందన్నమాట. నేను 8 గ్లాసుల కాయలు కాబట్టి, ముక్కలు కాబట్టి 2 గ్లాసుల కారం తీసుకున్నాను. తర్వాత ఆవపిండి కూడా నేను 2 గ్లాసులే తీసుకుంటాను. అంటే కారంతో సమానంగా ఆవపిండి తీసుకుంటాము. అది మాకు అలా ఇష్టము, ఎందుకంటే పచ్చడి మాగినాక బాగుంటుంది టేస్ట్. ఫస్ట్లో కొంచెం చేదుగా ఉంటుంది. మీకు కావాలి అంటే హాఫ్ గ్లాస్ కానీ ముప్పావు గ్లాస్ కానీ వేసుకోండి. తర్వాత ఇక్కడ ఉప్పు మాత్రం జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ ఉప్పు ముద్ద ముద్దగా ఉంటుంది కాబట్టి హాఫ్ గ్లాసే వేసుకోవాలి కంపల్సరీగా. ఇది ఎక్కువ మాత్రం వేసుకోకూడదు. మూడో రోజు కలిపి చూసి కొంచెం యాడ్ చేసుకోండి, కానీ హాఫ్ గ్లాస్ వేసుకుంటే చాలా వరకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. అది మాత్రం కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇక్కడే కొంచెము కేర్ఫుల్గా ఉండాలి మనం. తర్వాత మెంతిపిండి 2 స్పూన్స్ వేసుకుంటే మంచి సువాసన వస్తుంది పచ్చడి. తర్వాత కొంచెము వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అది మన ఇష్టము, ఎంతైనా వేసుకోవచ్చు, ఎంత వేసుకున్నా బాగుంటుంది. వెల్లుల్లి కూడా ఒలిచి ఎంతంటే అంత వేసుకోవచ్చు. తర్వాత మనం కొలత తీసుకున్నామో అదే గ్లాస్ తోటి నేను ఫస్ట్ 2.5 గ్లాసులు పోసాను. కానీ పచ్చడి మొత్తానికి 3, 3.5 దాకా ఈజీగా పడుతుంది. ఎందుకంటే బాటిల్లో వేసినాక చక్కగా పైన ఒక 1 ఇంచు నూనె ఉంటుందన్నమాట. అలా వేసుకుంటే ఇప్పుడు మాత్రం ఒక 2.5 గ్లాసుల నూనె వేసుకున్నాము మనము. పల్లి నూనె పచ్చిదే వేస్తున్నాను. ఒకవేళ ఇది అలవాటు లేకుంటే ఫస్ట్ పచ్చడికి ముందే కాచి, కాగినాక 4 జీలకర్ర గింజలు, మెంతి గింజలు వేసి అది పక్కన పెట్టేయండి. ఈలోపు చల్లారిపోతుంది. గోరువెచ్చగైనా పర్వాలేదు కానీ వేడిగా ఉండొద్దు. వేడి నూనె పోస్తే పచ్చడి నల్లబడుతుంది అనమాట. ఆ నూనె పోసినాక నేను ఆ పచ్చడినంతా బాగా కలుపుకున్నాను. కాకపోతే కొంచెం గరిటెతో కలుపుకోవటం కష్టం కాబట్టి చేయి పెట్టి గబా గబా కలుపుకోవాలి. లేకుంటే మళ్ళీ మనకి చెయ్యి మండే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది చూసుకోవాలి. బాగా ముక్కలకంతా మనం వేసిన మసాలా అంతా పట్టాలి. అంతా చక్కగా ఉప్పు అవన్నీ సమంగా రావాలన్నమాట. అలా బాగా కలుపుకోవాలి. అడుగునంతా చేరుతుంది పౌడర్స్ కాబట్టి అడుగు నుంచి అంతా తీసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ కలిపి చక్కగా దాన్ని బాగా ప్రెస్ చేసేసుకొని చూడండి కారం ఎంత ఎర్రగా ఉందో, ఇంట్లో పట్టించిన కారం అది. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక మూడో రోజు తీసుకోవాలి. చూడండి మూడో రోజు తీస్తే మనం 2.5 గ్లాసులకే నూనె అంతగా వచ్చింది. కాకపోతే ఇంకా నూనె వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం కలుపుకుందాము. స్పూన్ మంచిగా కాసేపు ఎండలో పెట్టి మంచి గరిటె తీసుకొని ఏదైనా ఎండలో పెట్టాలి. తడిది మాత్రము తడి చేతులు తడి స్పూన్స్ అస్సలు పెట్టకూడదు. దాన్ని అంతా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనము నా 3, 3.5 పోసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది పచ్చడి. మనకి ఎప్పుడు నూనె పైన ఉంటుందన్నమాట పచ్చడి పైన. నేను కొంచెం ఉప్పు చూస్తున్నాను ఇప్పుడు. మనము ఉప్పు వేసుకున్నాం కానీ ఇంకా ఆ రోజు చూడం కదా, చూసినా ఏమీ తెలీదు, కొంచెం చేదుగా ఉంటుంది. ఆవు పిండి ఎక్కువ వేసుకుంటాం కాబట్టి కొంచెం చూశాను. టేస్ట్ చూస్తే మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది. కనీసం ఉప్పు కూడా యాడ్ చేయాల్సిన అవసరం రాలేదు, అంత బాగుంది. తర్వాత ఒక చిన్న గ్లాస్ నూనె పోసాను. తర్వాత మనం బాటిల్స్లలో పెట్టుకున్నప్పుడు నూనె పోస్తూ బాటిళ్ళల్లో పెట్టుకుంటే చక్కగా నూనె అంతా పైకి తేలుతుంది, పచ్చడి చక్కగా నిలవ ఉంటుంది, పాడవదు. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎంత రాని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా పచ్చడిని మాత్రం తప్పకుండా ట్రై చేయండి.